హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఈరోజు అన్న వదినల పెళ్లి రోజు కదండి. ఆ సీతారాముల్ని గుండెల్లో పెట్టుకొని పూజించే ఆ ఆంజనేయ స్వామి ఉండగా వాళ్లకు ఏం జరుగుతుంది? వాళ్ళు మళ్ళీ పుట్టారని జెండే సారికి చెప్పాలి. ఇటు అను ఆర్య వాళ్ళు గుడిలోకి వస్తూ ఉండగా అక్షింతలు కాస్త వీళ్ళ మీద పడేసరికి అటువైపు చూసేసరికి అక్కడ అందరూ పెళ్లి చేసుకోవడం చూడడంతో వాళ్లకు పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. ఇటు జెండే ఏమో ఈరోజు అను మేడం ఆర్య సార్ పెళ్లి రోజు కనుక నేను అందరికీ పెళ్లి చేపిస్తున్నాను, ఇక చీరలు కూడా దానం చేపిస్తున్నాను, ఎలాగైనా వాళ్ళ ఆత్మశాంతి కలగాలని జెండే సార్ దేవునికి ప్రార్థన చేస్తాడు. ఇక వెంటనే యాదగిరి జెండే దగ్గరికి వెళ్ళి అను ఆర్య సార్ వాళ్ళు మళ్ళీ పునర్జన్మ ఎత్తారు అని అనేసరికి జెండే చాలా ఆశ్చర్యపోతారు. ఇక జెండే సార్ అను ఆర్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గుడిలో. మరి ఏం జరుగుతుంది? జెండే చూశాక అను ఆర్యని ఒక్కటిగా కలుపుతారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.